శ్రీకాకుళం జిల్లా జి సిగడాం మండలం ఆర్సిహెచ్ అగ్రహారం ఎస్పీఆర్ గ్రామ ప్రజలకు, కర్రివారి కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలతో నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్టు. గౌరవనీయ దంపతులు శ్రీమతి అండ్ శ్రీ కర్రి గిరిజా గారు, రామనాగేశ్వరరావు గారుల కుమార్తె చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతి కర్రివారింట కన్నుల పంట కనకమహాలక్ష్మి శ్రీయ వివాహ మహోత్సవం సందర్భంగా ఈ నెల అనగా అక్టోబర్ ఇరవై రెండవ తారీఖు రాత్రి తొమ్మిది గంటలకు మన ఎస్పీఆర్ గ్రామంలో శ్రీ భవానీ కళానికేతన్ వారి ఆధ్వర్యంలో భక్త చింతామణి నాటకం భక్తిరస సందేశాత్మక సాంఘిక పద్య నాటకాన్ని ప్రదర్శిస్తున్నారు. కావున ప్రజలు, కరివారి కుటుంబ సభ్యులందరూ కూడా ఈ నాటకాన్ని చూడవలసిందిగా కోరుకుంటూ, ఈ నాటకంలో పాల్గొన్నటువంటి కళాకారులు బంగారు వీణ గ్రహీత ప్రముఖ నటులు బిల్వమంగళమూర్తి పాత్రలో శ్రీ కణితి సూర్యనారాయణ గారు, అలాగే చింతామణి పాత్రలో.